ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ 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 రామేశ్వర యాత్రలో కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి Temple దర్శనాలు ఎంతో అద్భుతంగా యాత్రికులుగా అయితే చేసుకున్న అనంతరం దగ్గరలో ఉన్న అజ్మలై శివ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సుమారుగా ఇక్కడ నుంచి 17 కిలోమీటర్లు ఒక అడ్వెంచర్ రూట్లో అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే తీర్థయాత్రలకి మాతో పాటు రావాలనుకుంటున్నారా అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను.
అందాలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. చిన్న చిన్న ఇళ్ళు అయినా కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. రోడ్డు పక్కన ఉన్న చిన్న భవనాలైనా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆజ్మలై శివ Temple అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒక అడ్వెంచర్ ట్రెక్కింగ్ లాగా ఉన్నదండి. బస్సు కొండ లోతుల్లోంచి దిగి మళ్ళీ పైకి ఎక్కినట్టుగా అనిపించింది. తార్ రోడ్డే కానీ అంతా పర్ఫెక్ట్ గా ఉన్నది. రోడ్ నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే రైట్ అయితే తీసుకుని మళ్ళీ అయితే స్ట్రైట్ గా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. Temple కాడికి వెళ్ళిన తర్వాత ఆ Temple కూడా మనకైతే చూపించడం అయితే జరుగుతుంది. మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి Temple కాడి నుంచి మనం బయలుదేరి ఇప్పుడు ఆజ్మలై శివ Temple కి అయితే స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కేరళ అందాల్ని ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. ఎందుకంటే డిఫరెంట్ గా డిఫరెంట్ గా ఉన్నాయి బిల్డింగ్స్ అన్ని కూడా చూడండి మొత్తం కూడా. అదిగోండి బిల్డింగ్లు చూడండి, అది చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. సూపర్ ఇల్లు అండి, బాగా కనపడింది. కేరళ వాళ్ళు ఇల్లులు మాత్రం చాలా అద్భుతంగా కడతారు అంటానికి ఇవేనన్నమాట నిదర్శనాలు.
బాబా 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 బాబా.
నా భవిష్యత్తు లాగా ఉన్నాయి. మనకైతే జంక్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలన్నది మనకైతే చూపిస్తుంది. లెఫ్ట్ అన్నమాట. అక్కడ బోర్డు అయితే పెట్టారు. ఈ బోర్డు ద్వారా అయితే మేమైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. బోర్డు అయితే చూడండి, అదిగోండి ఆజ్మలై శివ Temple. ఒకసారి అయితే మనం క్లియర్ గా చూడొచ్చు. ఒకసారి జూమ్ చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా, మనకి లెఫ్ట్ అయినా చూపించడం అయితే జరిగింది కదా. ఇప్పుడైతే మనం లెఫ్ట్.
ఇదిగోండి ఇక్కడ నుంచి యారో మార్క్ అయితే చూపిస్తుంది కదా రైట్ సైడ్. ఈ ఆర్చ్ లోపల నుంచి అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కేరళలో ఇల్లు చాలా అద్భుతంగా ఉండడానికి మీరు నిదర్శనం అయితే చూస్తున్నారు కదా. ఒకసారి అయితే ఈ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ మొత్తం కూడా ఎటువంటి ఐరన్ వాడకుండా చెక్కలతో అయితే మనకైతే చెట్టు కొమ్మలతో అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే కలప చూడొచ్చు, మొత్తం కూడా ఇల్లంతా కూడా చాలా చాలా అద్భుతంగా అయితే కట్టడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు అయితే మనమైతే తిలకించడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ చాలా అద్భుతమైన అందమైన ఇల్లు కూడా మీకైతే దారిలో అయితే కనిపించడం అయితే జరుగుతుంది.
మన బస్సు పార్కింగ్లో పెట్టి మన అజ్మలై శివ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సముద్ర నదీ తీరాన ఆహ్లాద వాతావరణంలో నిర్మించిన అజ్మలై శివ స్టాచ్యూని అందరూ కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. సముద్రం అలలు అయితే ఇక్కడ బాగా ఎక్కువగా అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే మనం రెండు బస్సులు అయితే ఈ రామేశ్వరం యాత్రకు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. రెండు బస్సులు అందరినీ కూడా కంపల్సరీ ఆ స్వామివారి దగ్గర అయితే ఫోటోలు వీడియోలు కూడా ప్రతి ఒక్కరు కూడా తీయడం అయితే జరిగింది. అలాగే గ్రూప్ ఫోటో కోసం ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టి ఇలా అయితే వీడియో అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇలా మనకి ఒక వీడియో ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా రేపొద్దున రోజున అన్నది యూట్యూబ్లో కానీ ఎక్కడున్నా కానీ కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఇలా చూసుకోవడానికి ఒక అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మనతో పాటు తీర్థయాత్రలకి కంపల్సరీ వచ్చినట్లయితే ఇలా వీడియో రూపేణా అలాగే ఫొటోస్ రూపేణా ప్రతి ఒక్కరు కూడా అందించడం అయితే జరుగుతుంది. వాళ్ళకు ఒక చిన్న జ్ఞాపకంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో అయితే చూసుకోవచ్చు, అది కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. యాత్రికులు అందరూ కూడా అజ్మల శివ స్టాచ్యూ నుంచి అయితే బస్సు దగ్గరికి అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మన డ్రైవర్లు కూడా ఇక్కడైతే రావడం అయితే జరిగింది. వాళ్ళు కూడా వీడియో అయితే తీయడం అయితే జరిగింది. కేరళలో అనంత పద్మనాభ స్వామి Temple దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ అజ్మలై శివ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళాల్సిందిగా కోరుచున్నా. ఎందుకంటే చాలా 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 అద్భుతంగా అయితే అందంగా కూడా ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళినట్లయితే థ్రిల్ అవుతారనమాట. అంత అద్భుతంగా అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి కంపల్సరీ ఇక్కడికైతే రావాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తి అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ అజ్మలై శివ స్టాచ్యూ చూడడానికి 20 రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా అది గమనించండి. అలాగే లోపల టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ టెంపుల్స్ కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఈ Temple నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం కిందకి వెళ్ళినట్లయితే మనకే పెద్ద పెద్ద రాక్షసాలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ బీచ్ అయితే లేదండి, కానీ చాలా అద్భుతంగా అయితే దృశ్యాలన్నీ కూడా మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. యాత్రికులు అందరూ కూడా బస్సుల వద్దకైతే రావడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా దర్శనాన్ని పూర్తి చేసుకుని ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టిన అనంతరం మనం అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఈ రోజు స్పెషల్ వచ్చేటప్పటికి బిర్యానీ, ఆలూ కర్రీ, తర్వాత వచ్చేటప్పుడు పెరుగు చట్నీ అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మన నెక్స్ట్ Temple వచ్చేటప్పటికి తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి Temple అండి. చాలా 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 అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియో తిరుచెందూరు గురించి అయితే పూర్తిగా అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే లాంగ్ వీడియోస్ వ్యూస్ రావట్లేదు, లైక్ కొట్టి కామెంట్ పెట్టాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.